ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో varahidevi ఫోటో లేనప్పుడు ఏ దేవత ఆరాధన చేయవచ్చును, అమ్మవారికి నిమ్మకాయల దండ, గుమ్మడికాయను బలిగా ఇవ్వవచ్చునా, ఏ దేవతకు నిమ్మకాయల దండలు వేస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ మత ఆచారాల ప్రకారము ఒక్కొక్క దేవతకి ఒక్కో శక్తి ఉంటుంది. కావలసిన ఫలితాన్ని బట్టి ఆ దేవతను పూజించడం ద్వారా కోరికను నెరవేర్చుకోవచ్చును. ఎంతోమందికి ఇంట్లో రకరకాల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా అప్పుల బాధలు వెంటాడుతాయి. ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతారు. అలాంటి వారు ఆర్థికంగా విజయం సాధించాలంటే ఏం చేయాలో, ఎలాంటి పూజలు చేయాలో తెలియక ఇబ్బందులు పడతారు. వారు వారాహిదేవిని ప్రార్థించడం ఉత్తమమైన మార్గము. వారాహిదేవిని తరచూ పూజిస్తూ ఉంటే ఇంట్లో ఉన్న బాధలు, సమస్యలు తొలగడమే కాదు, ఆర్థికంగా కూడా బలపడతారు. varahidevi ఎప్పుడూ తన భక్తుల పట్ల ప్రేమ, అనురాగంతో ఉంటుంది. ఆమెను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే కోరిన కోరికలన్నీ తీరుస్తుంది. రాక్షస రాజైన హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహుడు ఉగ్రరూపంలో విపరీతమైన కోపంతో ఉంటాడు. ఆమె ఆయనను శాంతింపజేయడానికి వారాహిదేవిగా అవతరించిందని పురాణాలు చెబుతాయి. ఆమె నరసింహస్వామి ఒడిలో కూర్చొని శాంతింపజేసి తిరిగి స్వర్గానికి తీసుకువచ్చిందని నమ్ముతారు. varahidevi ఫోటో లేనప్పుడు ఆమెను పూజించడానికి ఇతర మార్గాలు ఉన్నాయి. వారాహిదేవిని ఆరాధించేటప్పుడు ఆమె మంత్రాన్ని పఠించవచ్చును. ఆమె రూపానికి ప్రతీకగా ఒక కలశాన్ని ఉపయోగించవచ్చును, లేదా ఇతర శక్తి దేవతల ఫోటోలను ఉపయోగించవచ్చును. varahidevi Durgadevi యొక్క అంశంగా పరిగణించబడుతుంది. కాబట్టి దుర్గాదేవి ఫోటోను లేదా విగ్రహాన్ని కూడా పూజించవచ్చును. అమ్మవారికి నిమ్మకాయల దండ, గుమ్మడికాయను బలిగా ఇవ్వవచ్చునా అంటే లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి ఇలాంటి నిమ్మకాయ దండలు వేసే ఆచారం కనిపించదు. కానీ శక్తి ఆలయాలలో, గ్రామ దేవతల ఆలయాలలో ఈ ఆచారం కనిపిస్తుంది. శక్తి స్వరూపిణి అయిన వారాహి అమ్మవారు రక్షణ బాధ్యత కలిగిన నిత్యం శత్రు సంహారాన్ని, లయతత్వాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. లయకారుని శక్తి కదా అమ్మవారు. కాల స్వరూపమై దుష్ట శక్తుల పాలిట సింహ స్వప్నమైన దేవికి తామస గుణం ఉంటుంది. దేవి సత్వ స్వరూపమే అయిన సంహారక్రియ నిర్వహించేటప్పుడు తామస ప్రవృత్తిని అమ్మ ప్రదర్శిస్తుంది. ఆ దేవి స్వరూపాలైన గ్రామాలకి రక్షణగా కాపలా కాసే గ్రామ దేవతలు కూడా రాత్రిపూట నగర సంచారము, గ్రామ సంచారం చేస్తూ దుష్ట శిక్షణ చేస్తారు. అటువంటి వీరత్వాన్ని ప్రతిబింబించేవే ఈ నిమ్మకాయల దండలు. అమ్మ స్వయంగా శక్తి కాబట్టి ఆమె బలిప్రియ. ఆ బలిగా మనం శిరస్సుని సమర్పించాలి. శిరస్సుకు ప్రతీక కుష్మాండము, గుమ్మడికాయ. అందుకే మనం దేవికి బలిగా గుమ్మడికాయను సమర్పిస్తూ, ఓ బలిదానమా, నా భాగ్యం వలన కుష్మాండ రూపంలో నువ్వున్నావు అని అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారికి సంతోషాన్ని కలగచేసి నా ఆపదలను నశింప చెయ్యి అని ప్రార్థిస్తూ గుమ్మడికాయను అమ్మవారికి బలిగా సమర్పించాలని శాస్త్రం సూచిస్తూ ఉంది. అదేవిధంగా నిమ్మకాయ దండలను సమర్పించడం కూడా. రౌద్ర తామస స్వరూపిణి అయిన దేవి ఆమెకి ఇష్టమైన నిమ్మకాయల దండని, పులుపుగా ఉండే పులిహోర వంటి నైవేద్యాన్ని స్వీకరించి శాంతిస్తారని చెప్తారు. అందువల్ల అమ్మవారికి నిమ్మకాయల దండలు వేస్తారు. కానీ ఈ సాంప్రదాయాన్ని ఇంట్లో చేసుకునే పూజలో వినియోగించకూడదు. ఇందులో తాంత్రికపరమైన అర్థాలు కూడా ఉన్నందున ఇలాంటి ఆచారాన్ని ఇంట్లో చేసుకునే పూజలో వాడకపోవడం మంచిది. నిమ్మకాయల దండను తయారు చేసి గుడిలో ఉన్న దేవతకు సమర్పించి మీ పేరున అర్చన చేయించుకొని అక్కడ చేసిన అర్చనలో నుంచి నిమ్మకాయలు తెచ్చుకొని మీ ద్వారబంధానికి, వాహనానికి కట్టుకోవచ్చును. దానివలన దృష్టి దోషాలు తగలకుండా ఉంటాయి. శత్రుపీడలు నివారించబడతాయి. అమ్మ సంరక్షణలో ఉన్నందువల్ల దుష్ట శక్తులు దరి చేరకుండా ఉంటాయి. దుష్ట శక్తుల పీడని నివారించడానికి వినియోగించే ఈ నిమ్మకాయల దండని కేవలం పరాశక్తికి మాత్రమే వినియోగించాలి. అంతేకాని లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి ఈ ఆచారం వర్తించదు.